హలో అండి, welcome to our channel. Today vlog వచ్చేసి మనం పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుమండ్ర మండలం చెందిన నత్త రామేశ్వరం ఊరిలో అయితే ఉన్నాము. ఈ టెంపుల్ శివాలయం చాలా ఫేమస్ అండి. ఈ గుడిలోని పదకొండు నెలలు మొత్తం పూర్తయ్యే వరకు శివుడు మనకి కోనేటిలోనే ఉంటాడండి. గుడి మొత్తం మునిగిపోతుంది కోనేటిలోని. అలాగే వైశాఖ మాసంలో నెల రోజులు కూడా ఆ కోనేటిలోని దర్శనం అది ఇస్తారు. గుడి మొత్తం దాంట్లో వాటర్ అంతా తీసేసి దర్శనం అది ఇస్తారన్నమాట. బై బ్యాక్ సైడు ఘోష నది అని ఉంటుంది. ఆ ఘోష నది వాటరు కూడా మంచినీళ్ళు కాదండి, మురుకు నీళ్ళే. ఆ మురికి నీళ్ళు అవి ఆ టెంపుల్లోకి వస్తాయండి. లోపల కోనేరు ఉంది, చూపిస్తాను. ఇదైతే కోనేటిలోకి దర్శనం చేసుకోవడానికి ఒక లైన్ పెట్టారు. ఇంకా తర్వాత ఇంకో లైన్ ఏంటంటే శివాలయం పై గుడిలో ఉందండి. అక్కడ అక్కడికి వెళ్ళడానికి ఇంకో లైన్ పెట్టారు, మీరు చూసుకోండి. మేము కోనేటిలో ఉన్న టెంపుల్లో అయితే నత్తగుళ్ళ మీద శివ శివలింగం ఉంటుంది. దాన్ని దర్శించుకోవడానికి వెళ్దాం అనుకుని లైన్లో నుంచున్నామండి. కాకపోతే పైన శివాలయం వెళ్ళే దారి లైన్లో అయితే అనుకోకుండా పైన శివాలయం ద దర్శించుకోవడానికి అయితే వెళ్ళిపోయాము. తర్వాత మళ్ళీ కోనేటిలోకి ఆ లైన్లోకి వెళ్ళాము. బాగా జరిగింది దర్శనం అయితే. చాలామంది సోమవారం అయితే వెళ్ళాము మేము. మాకు ఇంటి దగ్గర నుంచి ఎంత టైం పట్టిందంటే గంటన్నర టైం. కాశీకి వెళ్ళే వాళ్ళు రామేశ్వరం వెళ్ళాలి అంటారు కదా, ఆ రామేశ్వరం వెళ్ళలేని వాళ్ళు నత్త రామేశ్వరం రావచ్చండి. ఇక్కడికి చాలామంది వస్తారు. అలాగని ఆ రామేశ్వరం దూరం కాబట్టి నత్త రామేశ్వరం దగ్గరలోనే తణుకు దగ్గర ఉంటుంది. ఆ నత్త రామేశ్వరం దర్శించుకోవడానికి వస్తారు. ఇక్కడ ఏంటంటే ఇది ఈ ఆలయం యొక్క విశిష్టత వాయు పురాణంలోని మార్కాండేయ పురాణంలోని ఉంటుంది. పరశురాముడు ఏడు కోట్ల మునులతో దేవర్షులతో శివలింగం స్థాపించినందున సప్తకోటి శివలింగం అని కూడా అంటారు. ఈ శివలింగం పదకొండు నెలలు నీటిలో ఉండటం ఒక ప్రత్యేకత అయితే, ఈ స్వామివారు పశ్చిమముఖంగా ఉండటం మరొక ప్రత్యేకత. అందుకే వైశాఖ మాసంలో స్వామివారిని దర్శించుకోవడానికి వేల మంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ దర్శనం ప్రతి పదకొండు నెలలు కూడా జరగదండి, ఈ వైశాఖ మాసంలోనే జరుగుతుంది. అలాగే శ్రీరాముడు త్రేతాయుగంలో రావణాసురుడిని సంహరించిన తర్వాత ఒక సింహ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించాలని కోరుకున్నారంటండి. బ్రహ్మహత్య పథకం పోగొట్టుకోవడానికి ఈ పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం దర్శించుకున్న తర్వాత హనుమంతుడిని పంపించారంటండి శివ శివలింగం తీసుకురమ్మని. శివలింగం తీసుకురావడానికి లేట్ అయ్యిందనేసి ఇక్కడ గోస్థలి నదిలోని ఈ శివలింగం ఇసుక నత్తగుల్లలతో చేసిన శివలింగం ప్రతిష్ఠించారు శ్రీరాముడు. ఈ ఆలయం అంతా కూడా మా మానవులు కట్టలేదంటండి, దేవతలు కట్టిన గుడే అంటండి. పంతులు గారు చెప్పారు, మేము అక్కడ కనుక్కున్నాము. ఒక వైశాఖ మాసంలో మాత్రమే స్వామివారు దర్శనమిస్తారండి కోనేటిలోని. పూర్తిగా పదకొండు నెలలు పూర్తిగా ఈ నీటిలోనే ఉండిపోతారు స్వామివారు. ఎటువంటి మార్గం లేదండి దర్శించుకోవడానికి, చాలా లోతు ఉంటుంది, అసలు ఏ మార్గమూ లేదు. ఇక్కడ పరశురాముడు ప్రతిష్ఠించారు కదండి లింగాన్ని, అందుకుని రామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు అందరూ కూడాని. సీతారాముడు దక్షిణ తీరం వైపు ప్రయాణిస్తూ గోస్థలి నది దగ్గర ఆగి అప్పుడు నత్తలతోని ఇసుకతోని స్వయంగా సీతారాములు ఇద్దరు ప్రతిష్ఠించారండి ఇక్కడ. ఒక వైశాఖ మాసంలో ఆ నదిలోని మొత్తం నీళ్ళన్నీ బయటకు తోడి మొత్తం శుభ్రం చేసి మొత్తం పూజలు అవి చేస్తారండి. అలాగే మామిడి పళ్ళు రసాలు, చెరుకు రసాలు అన్ని అభిషేకాలు అయితే చేస్తారు స్వామివారికి. ఈ ఒక నెలే పూజలు చేస్తారు. మిగతా రోజులన్నీ మొత్తం నదిలో వాటర్ అన్నీ ములు మొత్తం ఈ శివలింగం అంతా వాటర్తో నిండిపోతుంది. గుడి మొత్తం గోపురం ఒకటే కనిపిస్తుంది బయటికి ఎప్పుడూ కూడాని. అక్కడ పరశురాముడికి కోపం వలన శివలింగం కూడా అగ్నిలింగంలా కనిపిస్తుంది పరశురాముడికి. ఏంటి నా అహంకారం ఇంకా తగ్గలేదా అనుకుని శివలింగం చుట్టూరు ఒక గొయ్యలా తవ్వి ఆ ఘోష నది నీళ్ళు కూడా శివలింగం చుట్టూ గొయ్యను తవ్వేసిన తర్వాత ఆ నీటిని మొత్తం నింపేశారు. పరశురాముడు కోపం తగ్గిన తర్వాత, అయ్యో స్వామి, నీకు పూజలు ఎలా చేయాలి స్వామి అని బాధపడుతుంటే, బాధపడకు పరశురామ, ఒక వైశాఖ మాసంలో అందరికీ దర్శనమిస్తాను, ఆ వైశాఖ మాసం నెలంతా కూడా పూజలు చేస్తారు, మిగతా పదకొండు నెలలు కూడా నేను నీటిలోనే ఉంటాను అని చెప్తూ ఉంటారు పరశురాముడికి. ఇప్పుడు చూసుకోవచ్చండి, ఇప్పుడు మీరు ఈ నదిలోని దేవాలయం అయితే దేవాలయం అయితే ఉంటుంది. ఈ నది దేవాలయంలో ఎప్పుడు కూడా పదకొండు నెలలు ఉంటుంది. పైన గోపురం కనిపిస్తుంది కదా, ఆ గోపురం వరకు వచ్చేస్తుంది వాటర్ అంతా కూడా మొత్తం మునిగిపోయి ఉంటుంది. ఆ గోపురంలోకి వెళ్ళిన తర్వాత మొత్తం వంగుని వెళ్ళి దర్శనం చేసుకోవాలన్నమాట. ఇక్కడ పైన పార్వతీ సమేత రామలింగేశ్వర ఆలయం అయితే ఉంటుంది. ఇక్కడ కూడా నత్తలు చేసిన ఆలయం, నత్తలు చేసిన శివలింగం కనిపిస్తుంది. ఇక్కడ త్రిలింగి త్రిలింగ క్షేత్రం అన్నమాట. ఇక్కడ ఈ త్రిలింగ క్షేత్రాలు ఉంటాయి అన్నమాట.
గోస్థలి నది వాటర్ ఏంటంటే వాటర్ కూడా మొత్తం మంచినీళ్ళు అయితే కాదండి, మొత్తం మురికి వాటరే. ఆ మురికి వాటర్లోనే శివుడైతే ఉంటారంట పదకొండు నెలల్లోని. ఈ ఆలయంలో మూడు లింగాలు అయితే మనకి దర్శనం అయితే ఇస్తాయండి. ఒకటి రామేశ్వర స్వామి, రెండు రామలింగేశ్వర స్వామి, మూడు లక్ష్మణేశ్వర స్వామి. మనకి ఎదురుగుండా ఇక్కడ కనిపిస్తుంది కదా గుడి, ఆ గుడిలో లక్ష్మణేశ్వర స్వామి వారు ఉంటారు. ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. కొన్నేళ్ల క్రితం ఈ వంతెన ఉండేది కాదు, మొన్న మధ్య నిర్మించడం అయితే జరిగింది. ఇక్కడ లింగేశ్వర స్వామి, లక్ష్మణేశ్వర స్వామిని దర్శించుకున్నాక ఇదే దారిలో కొంచెం ముందుకు వెళ్ళి అక్కడ వంతెన ఉంటుంది. ఆ వంతెన ద్వారా వెళ్ళామంటే ఇక్కడ భోజనం ఏర్పాట్లు అవి చేశారండి. ఇక్కడ చేసేసుకో ఇక్కడ తినే తినచ్చు. ఇప్పటి వరకు చాలా వీడియోస్లో ఈ రామ్ రామేశ్వరం స్వామి టెంపుల్లో ఇక్కడ నదిలో వాటర్ ఉన్న టెంపుల్ వీడియోస్ అయితే చూశాను చాలా మట్టుకి. నా వీడియోస్ అందరికీ షేర్ చేయండి. చాలా వీడియోస్లో నేనైతే చూశాను వాటర్తోనే, ఇక్కడ వాటర్ లేకుండా చూపిస్తున్నాను కదా. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మన వీడియో ఎంతో ఉపయోగపడుతుంది వాటర్ లేకుండా చూడడం అనేది. నత్తగుల్ల పైన శివలింగం ప్రతిష్ఠించారండి. చాలా ఉపయోగపడుతుంది అందరికీ వీడియో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.